ఈరోజే ఈరోజే ap cabinet meeting. అవును, ap cabinet meeting ఈరోజే జరగబోతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే పదిహేడు మార్చ్ సోమవారం నాడు ap cabinet meeting అయితే జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరుస క్యాబినెట్ మీటింగ్లు పెడుతూనే ఉంది, కానీ ఉద్యోగులకు మాత్రం ఎక్కడా కూడా ఇక్కడ ఒక ఒక్క మాట కూడా చెప్పట్లేదన్నమాట. మనకి మధ్యాహ్నం మూడు గంటలకు అయితే ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు చంద్రబాబు గారి అధ్యక్షతన సచివాలయంలో మీటింగ్ అయితే జరుగుతుంది. సమ రాజధాని నిర్మాణ పనులకు ఆమోదం తెలపనున్నారు. సిఆర్డీఏ అథారిటీతో ఆమోదించి ముప్పై ఏడు వేల కోట్ల టెండర్లు అయితే పిలవబోతూ ఉన్నారు. దీనికి ఆమోదం తెలవబోతున్నారు. క్యాబినెట్ ఆమోదంతో టెండర్లు అయితే దక్కించుకున్న సంస్థలకు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ కూడా సంబంధించి ఇవ్వబోతున్నారన్నమాట. ఇక మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇక్కడ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి పదిహేను వేల కోట్లు విలువైన ముప్పై ఏడు పనులు కూడా ఆమోద ముద్ర వేయబోతూ ఉన్నారు. దాంతో మనకి పీ ఫోర్ పీ ఫోర్ అనేది మనకి ఇక్కడ స్టార్ట్ కాబోతుంది. నెక్స్ట్ పది సంస్థల ద్వారా వచ్చే పెట్టుబడులకు సంబంధించి కూడా ఆమోదం తెలబోతున్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ప్రీమియర్ ఎనర్జీ లిమిటెడ్కి సంబంధించి కూడా కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. దాల్మియా సిమెంట్ సంస్థ కడపలో పెట్టుబడులు పెట్టబోతుంది. అదేవిధంగా మనకి విశాఖపట్నంలో లూలు గ్లోబల్ ఇంటర్నేషనల్ విశాఖపట్నంలో రాబోతుంది. నెక్స్ట్ సత్యవేడు రిజర్వ్ ఇన్ఫా మనకి ఇన్ఫా సిట్రీ ప్రైవేట్ లిమిటెడ్ అయితే సో ఇలాగా శ్రీ సిటీలో పెట్టుబడులు పెడుతున్నారు. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఇండోసాల్ సోలార్ ప్రైవేట్ లిమిటెడ్ కూడా పెట్టుబడులు పెట్టబోతుంది. ఇలా చూసుకున్నట్లయితే మనం ఒకటి కాదు రెండు కాదు అనేక విషయాలు అయితే ఉన్నాయన్నమాట. దాంతోపాటు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏకంగా ఎనభై వేల మందికి ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక రాష్ట్రంలో డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటుపై కూడా మంత్రివర్గం అయితే చర్చించబోతుంది. ఈ తొలుత ఇరవై ఆరు జిల్లాల ఏర్పాట్లు కేబినెట్ ఆమోదం కూడా తెలపనుందన్నమాట. నెల రోజుల రాష్ట్రంలో ఐదు చోట్ల ఐదు రతన్ టాటా ఇన్నోవేషన్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేయలేబో చేయబోతున్నారు. సో ఈ విధంగా క్యాబినెట్లో కీలక విషయాలు అయితే చర్చించబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.